రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై తీవ్ర నిరసన వ్యక్తమవుతున్నాయి. ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో తాము ఉపాధి కోల్పోతున్నామంటూ కొత్తగూడెం పట్టణంలో ఆటో డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో డ్రైవర్లు నిరసన దీక్ష చేశారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని రద్దు చేసి తమను ఆదుకోవాలంటూ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కారణంగా తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇందులో వేరే దురుద్దేశం లేదని, అలాగే ఈ యొక్క నిరసన దీక్షలో ఆటో డ్రైవర్ బాధలు పడే వేదనని ఆలోచించాలి తప్ప వేరే కోణంలో చూడొద్దని దయచేసి అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క నిరసన దీక్ష ముఖ్య ఉద్దేశము ఆటో డ్రైవర్ల మనుగడ రాను రాను మరీ దీనావస్థగా పోయే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం మాపై మంచి మంచి ఉద్దేశంతో ఆలోచించి మాకు జీవన వృత్తిని కలిగించాలి. మేము నిరుద్యోగులుగా ఉంటూ ప్రభుత్వంపై ఎటువంటి ఒత్తిడి లేకుండా మా బతుకులు మేము బతుకుతున్నాము. ఆటో ద్వారా ఏదో స్వయం కృషి చేసుకుంటూ మా బ్రతుకులపై లేనిపోని లేనిపోని ఆంక్షలు పెట్టేసి, ఉచితాలు పెట్టేసి మా బతుకుల్ని కాలరాస్తూ ఉన్న ఈ యొక్క ప్రభుత్వానికి మేము ఈ ఈ టైంలో కూడా మనస్ఫూర్తిగా వినతి, నిదానంగా వినతి మాత్రమే తెలియజేస్తున్నాము. మీరు మా యొక్క మన్ననను మీరు మంచి మనసులో అర్థం చేసుకొని ఉచిత బస్సు సౌకర్యాన్ని మీరు రద్దు చేసి ఆ స్థానే మహిళలకి వేరే వేరే అవకాశం కలిగించేసి మా యొక్క జీవన వృత్తిని కాపాడుకునే పరిస్థితి మాకు కలిగించాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని ఈరోజు ఈ వేదిక నుంచి తెలంగాణ ఆటో డ్రైవర్స్ యూనియన్ ముఖ్య.